హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మన ట్రెడిషనల్ మన రాయలసీమ రాగిసంగటి, అందులోకి కొయిటాకు తాలింపు, పండు మిరపకాయల కారం అయితే చేస్తున్నాను అనమాట. వీడియోని అస్సలు మిస్ కావద్దు, స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా టైం తక్కువ టైంలో అయితే 3 రెసిపీస్ అంటే 2 కూరలు సంగటి మొత్తం క్లియర్గా పిన్ టు పిన్ ఎలా చేసుకోవాలో అంతా ఈ వీడియోలో అయితే చూపించేసిన అనమాట. ఇక్కడ నేను వచ్చేసి సంగటికి వచ్చేసి రేషన్ బియ్యం వాడతానండి, అంటే స్టోర్ బియ్యము. సన్న బియ్యం కన్నా ఇలా స్టోర్ బియ్యమే సంగటి బాగుంటుంది అనమాట. మేమైతే సంగటికి స్టోర్ బియ్యమే వాడుకుంటాం అనమాట, రేషన్ బియ్యమే. ఇక్కడ వచ్చేసి 2 సార్లు బాగా కడిగేసుకొని వాటర్ అన్నీ వంపేసుకొని మనం ఎంత ఎసురు కావాలనో అంత, అంటే కొంచెం కొందరు కొంచెం ఎక్కువ గట్టిగా తింటారు, కొందరు కొంచెం లూజుగా అలా సంగటి తింటారు. దాన్ని బట్టి మనం వాటర్ అయితే వేసేసుకొని ఉప్పు వేసేసుకొని నేను రైస్ కుక్కర్లో అయితే పెట్టేసాను. చాలామంది పప్పు కుక్కర్లో అంటే విజిల్ కుక్కర్లో చేసుకుంటారు, రైస్ కుక్కర్లో చేసుకుంటారు, పొయ్యి మీద రకరకాలుగా చేసుకుంటారు అనమాట. నేనైతే రైస్ కుక్కర్లోనే పెట్టుకుంటాను అనమాట. ఒక గిన్నె అన్నానికి ఒక గిన్నె సంగటికి అయితే పెట్టుకొని రైస్ కుక్కర్లో అయితే పెట్టేసి బటన్ అయితే వేసేసినాను. ఆడికి ఒక పని అయిపోయింది అనమాట. అది ఇంకా అది నెమ్మదిగా ఉడుకు పడతా ఉంటుంది అనమాట. మిగతా మన ఆకుకూర అయితే చేసేసుకుంటాం. ఇక్కడ కొయిటాకు తాలింపు అయితే చేస్తున్నాను అనమాట. బాగా ఇలా వేసేసి నీళ్ళు ఎక్కువ మంచిగా బాగా నీట్గా కడిగేసుకోవాలన్నమాట. కడిగేసుకొని ఆకుకూర అంతా మొత్తం ఇలా దేవేసుకొని ఒక బక్కల గిన్నెకైతే వేసాను అనమాట. అంటే నేను డైరెక్ట్ తర్వాత వేస్తున్నా కాబట్టి కొన్ని కూడా వాటర్ ఉండకుండా నీట్గా ఉండే విధంగా అన్నీ వంపేసుకొని ఇలా కడిగేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అది నీళ్ళన్నీ ఒడిగేలోపు ఈలోపు మన కారానికి అయితే వేస్తున్నాను. ఇక్కడ పండుమిరపకాయల కారానికి ఒక 6 టమోటాలు, 4 చిన్న ఎర్రగడ్డలు, ఒక 5-6 పండు మిరపకాయలు అయితే వేస్తున్నాను. సంగటి అంటే మెయిన్గా గుర్తొచ్చేది మా సైడు కారమే అండి. పచ్చిమిరపకాయల కారం, బెండకాయ కారం. చాలాసార్లు ఇదే క్వశ్చన్ ఇదే ఆన్సర్ చెప్పింటా అనమాట నేను ప్రతి వీడియోలో. ఓ పక్క సంగటి అయితే ఇలా పొంగు పట్టేసింది అనమాట. ఇలా పొంగు పట్టిన తర్వాత మనం కొంచెం అయితే తీసేసి పక్కన పెట్టుకోవచ్చు అనమాట. అంటే ఎక్కువ అవుతుంది అనిపిస్తే కొంచెం గ్లాస్తో పొంగు పట్టినాక పక్కన పెట్టేసుకున్నామంటే తర్వాత తక్కువైంది ఎసురు అని అనుకునేట్టుకుంటే వేసుకోవచ్చు, లేదంటే దాన్ని పడేయచ్చు అనమాట. ఈ విధంగా ఓ పక్క కారానికి అయితే లైట్గా కొన్ని వాటర్ అయితే వేసేసినాను. వాటర్ వేసేసి ఇలా పసుపు కూడా ఉడికేటప్పుడు కొంచెం వేసేసినాను అనమాట. డైరెక్ట్ నూనెలో అయితే ఏంటి ఏంచనండి నేను, కొంచెం వాటర్ వేసేసి లైట్గా ఉడకబెట్టిన తర్వాత కొంచెం నూనె వేసేసి ఏం చేస్తాను అనమాట. ఓ పక్క ఆకుకైతే తిరువాత వేస్తున్నాను. 1 by 1 అంటే సంగటి పెట్టేసిన తర్వాత కారం, కారం పెట్టేసిన తర్వాత ఆకు అన్నీ అక్కడెక్కడే వంట అయితే చేసేస్తున్నాను అనమాట. ఆకుకూర అయితే ఫుల్గా తిరువాత వేసినాక మొత్తం గిన్నె నిండా వచ్చింటుంది కదా, జస్ట్ ఒక 2-3 మినిట్స్ మనం అలా మూత పెట్టేసినామంటే ఆకంతా లోపలికి మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఒకసారి సాల్ట్ కూడా వేసేసుకున్నాం కాబట్టి నీట్గా కొంచెం తగ్గింది కాబట్టి, మగ్గింది కాబట్టి అలా కలబెట్టేసుకున్నామంటే సరిపోతుంది అనమాట. ఇంకా కొద్దిసేపు అలా మూత పెట్టేసినామంటే మెత్తగా అయిపోతుంది అనమాట. ఈ లోపల నాకైతే ఇంకొంచెం ఎసురు తక్కువైంది అనిపించింది, నేను కొంచెం అయితే వేస్తున్నాను. కొందరు కరెక్ట్గా పెట్టుకుంటారు, నేనైతే కొంచెం ఎక్కువ పెట్టేసుకుంటాను అనమాట. ఈ విధంగా అయితే చేస్తాను. అంతే అండి. రైస్ బియ్యం వచ్చేసి రైస్ కుక్కర్లో పెట్టేసిన తర్వాత కొంచెం పొంగొస్తానే కొంచెం ఎసురు పక్కకు పెట్టుకోవాలి. సరిపోదనేట్టుకుంటే ఆ ఎసురు కూడా వేసేసుకోవాలి. ఇంకా మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి నేను లాస్ట్లో కారంలో కొంచెం నూనె, కొద్దిగా జీలకర్ర వేసేసి కొద్దిసేపు ఏం చేసి రోటి దగ్గరికి అయితే తెచ్చేసాను అనమాట. రోట్లో అయితే దంచుతున్నాను. ఇక్కడ కొంచెం ఉప్పు వేసేసి తర్వాత పండుమిరపకాయలు ఉన్నాయి కదా, పండుమిరపకాయలు వేసేసి మెత్తగా ఇలా నూరేసేసుకొని కొంచెం నేనేందంటే ప్రతిదీ కూడా కొంచెం ఎక్కువే వేస్తాను, తర్వాత కొంచెం తీసేసి చేస్తాను అనమాట. ఏదైనా నేను కారము పిల్లలు తినే విధంగా, అంటే కొంచెం నాకు ఎక్కువ కారం ఉండిందంటే పిల్లలు తినరు అనమాట. అందుకోసం అక్కడ పండుమిరపకాయలు రోట్లో దంచేసి పక్కన పెట్టేసాను అనమాట. చూద్దాం లాస్ట్లో తక్కువైంది అనిపించి ఆ రొంత కారం వేయచ్చు, లేదంటే అది పడేయచ్చు అనేసి కొంచెం ఎక్కువ ఒక 2 పండుమిరపకాయలు కూడా ఎక్కువ వేస్తాను అనమాట. మళ్ళీ కారం తక్కువ ఉందంటే ఆయన అస్సలు తినడు అనమాట. కారంలో కరెక్ట్గా సరిపోతేనే అనమాట. బాగా వన్ బై వన్ పండుమిరపకాయలు, తర్వాత టమోటా, తర్వాత ఎర్రగడ్డలు, ఇలా వన్ బై వన్ వేసుకొని దంచుకుంటూ లాస్ట్లో ఒక 3 తెల్లవాయలు అలా కొట్టేసి రోట్లో వేసుకున్నాం అంటే స్మెల్కు సూపర్గా ఉంటుంది అనమాట కారము. ఇలా రోట్లో దంచేసుకొని సంగట్లో వేసుకొని తింటా అంటే ఆ సూపర్ టేస్ట్ అండి. ఇలా మెత్తంగా వన్ బై వన్ వేసేసుకొని మెత్తంగా నూరేసేసుకొని గిన్నెకైతే ఎత్తేసుకోవడమే అనమాట. ఇలా కారం ఎంతమంది చేసుకుంటారో కమెంట్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా మొత్తం అంతా కారం అంతా నూరేసేసుకొని ఇలా రోట్లో, మామూలుగా నేనైతే ఇలా రోట్లోనే దంచుతాను అనమాట. ఏదైనా పచ్చడి కానివ్వండి, బెండకాయ కారం, ఏదైనా ఇలా కారాలు ఏవైనా కానీ రోట్లోనే దంచుకుంటాను అనమాట. ఓ పక్క సంగటి అయితే ఉడుకుతుంది, ఓ పక్క ఆకైతే మగ్గుతుంది, ఇంకో సైడ్ వచ్చేసి ఇక్కడ కారం అయితే ఇలా మెత్తగంతా నూరేసేసిన అనమాట. ఈ విధంగా నూరుకున్న తర్వాత అక్కడ చూడండి లైటింగ్ వెళ్తరకు కొంచెం ఎలా కనపడుతుందో, అంటే కొంచెం ఆయిల్ వేసేసి ఏం చేసింటాం కదా, ఆ విధంగా అయితే కనపడుతుంది అనమాట. ఇప్పుడు గిన్నెలోకి మొత్తం కారం అంతా తోడేసేసుకోండి. అంతే, పండుమిరపకాయల కారం రెడీ అనమాట. డైరెక్ట్ తిరువాత వేసుకోవచ్చు, లేదంటే కొంచెం నూనె వేసి ఏం చేసైనా ఇలా దంచుకోవచ్చు అనమాట. నేను ఇలా నూనె వేసేసిన కాబట్టి ఇంకా తిరువాత అయితే అసలు వేయను అనమాట. ఆల్రెడీ జీలకర్ర అంతా వేసేసిన కాబట్టి ఈ విధంగా మొత్తము గిన్నెలో అయితే ఎత్తేసుకున్నాను అనమాట. కారం అయితే కారంతో నిజంగా ముద్ద సంగటి ఈజీగా తినచ్చు అనమాట.
కారం, ఈ కారం వచ్చేసి మేము దోశలేకి ఎక్కువ తింటాం, చపాతీలేకి ఎక్కువ తింటాం, అన్నంలేకి ఎక్కువ తింటాం, సంగటిలేకి కూడా ఎక్కువే తింటాం అనమాట. ఈ విధంగా కారం అయితే నూరేసేసుకొని గిన్నెలు అయితే ఎత్తేసుకునే అనమాట. ఇప్పుడు ఒక్క పని అవుట్ అనమాట, అయిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆకు ఆల్రెడీ మగ్గిపోయింది అనమాట. మనం ఇలా పట్టుకున్నామంటే అవి కాడలు కొంచెం మెదిగినాయంటే ఇంకొద్దిసేపు నీట్ చేసేసుకొని పొడి అయితే వేసేసుకోవడమే అనమాట. మగ్గిపోయింది. ఇక్కడ నేను వచ్చేసి మామూలుగా ప్రతి ఒక్క తాలింపు కూరలలో తెలవాయి పొడి వాడేదాన్ని, ఇది రేర్ అనమాట. ఇప్పుడు కొంచెం కారం తక్కువ, ఆకుకూర ఆల్రెడీ రెండు కూరలు ఉన్నాయి కాబట్టి సంగట్లేకి ఆకు కొంచెం కారం తక్కువనే తింటారు అనమాట, పర్లేదనమాట. అందుకోసం అక్కడ మామూలు పప్పుల పొడి అయితే వేసేసి పక్కన పెట్టేసా అనమాట. కొయిటాకు తాలింపు, పండుమిరపకాయల కారం అయిపోయింది అనమాట. ఇక్కడ బటన్ అయితే పడిందనమాట. బటన్ పడిన వెంటనే దింపేసి అస్సలు గెలుకోవద్దండి సంగటి. మళ్ళీ ఒక 10 మినిట్స్ బటన్ పడిన తర్వాత కూడా కొద్దిసేపు అలాగే ఉండిచ్చినామంటే మెత్తగా అయిపోతుంది అనమాట సంగటి. తర్వాత పిండి వేసేసుకొని ఇలా తెడ్డుతో గెలుక్కున్నామంటే సూపర్గా ఉంటుంది. గెలుక్కోవడం అంటే తప్పుగా అర్థం చేసుకోవద్దండి, మా భాషలో అది తెడ్డుతో అలా తిప్పడాన్ని గెలుక్కోవడం అంటారు అనమాట. ఈ విధంగా సంగటిని బాగా రైస్ కుక్కర్లో మెత్తగా మనకి ఎంత వీలుగా తెడ్డు తిరుగుతుందో అంత, కొంచెం లూజ్గానే, మరి గట్టిగా లేకుండా సరిపోయే విధంగా అలా బాగా గెలికేసేసుకొని నీట్గా సైడ్ అంతా ఉండే సంగటి అంతా తీసేసి అలా పెట్టేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ రైస్ కుక్కర్లో పెట్టేసి బటన్ ఆన్ చేసేయండి. కొద్దిసేపు మగ్గిన వెంటనే ఇంకా ఆఫ్ చేసేయండి, అంతే అనమాట. రాయలసీమ రాగిసంగటి రెడీ అనమాట. సంగటి అందులోకి పండుమిరగాయల కారం, కొంచెం కాసంత నెయ్యి, కొయిటాకు తాలింపు, ఇదనమాట. ఈ నైట్కి వచ్చేసి ఇలా అయితే కానిచ్చేసినాము. ఇది ఎలా ఉంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అంతా చూసిన తర్వాత ఖచ్చితంగా లైక్ అయితే మర్చిపోవద్దు. సూపర్ సూపర్ యమ్మీ యమ్మీ అని చెప్పాలి, సూపర్గా ఉందన్నమాట. కారానికి నెయ్యికి తినేయచ్చు అనమాట. ఆకు మనకు కొంచెం మళ్ళీ ఇంకో కూర అనమాట. ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ వచ్చేసి. Thank you so much. Bye friends.